Hello, welcome to my channel. ఈ కుల్ఫీని ఈజీ ప్రాసెస్లో క్రీమీ క్రీమీగా చేస్తున్నాం. అన్నీ ఇంట్లో ఉన్న వస్తువుతోనే ఈ చాక్లెట్ కుల్ఫీ చేసుకుంటున్నాము. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
హాఫ్ లీటర్ మిల్క్ వేసుకున్నాను.
మీగడంతా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం పాలు పక్కన తీసి పెట్టుకొని ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. ఉంటలు లేకుండా కలుపుకోవాలి. స్పూన్లు చక్కెర వేస్తున్నా. మీరు స్వీట్ని బట్టి వేసుకోండి.
చాక్లెట్ ఐస్ క్రీమ్ చేస్తున్నాను.
ఈ సైడ్ మేగడంతా ఇలా తీసేస్తూ ఉండాలి. హాఫ్ లీటర్ పాలు సగానికి వచ్చేయాలి. కోకో పౌడర్ వేసుకుంటున్నాం ఒక స్పూన్. దీంట్లోనే కలుపుకుందాం. కార్న్ఫ్లోర్ ఒక స్పూను, కోకో పౌడర్ ఒక స్పూను పాల్లో కలిపాంగా. ఇప్పుడు దీన్ని ఈ పాల్లో వేసుకుందాం.
గడ్డలు కట్టకుండా పాలని కలుపుకుంటూనే ఉండాలి.
కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. నాకు స్వీట్ సరిపోయింది. మీరు చూసుకొని కావాలంటే
మీరు స్వీట్ని చూసుకొని వేసుకోండి.
ఈ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేసేయాలి.
ఈ చిక్కదనం సరిపోతుంది.
చల్లారనిద్దాం.
బాదం, కాజు, పిస్తాని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. కలిపి పెట్టిన మిక్సర్ చల్లారింది. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం.
యాలక్కాయ పొడి వేసుకుందాము. పాల మీద మీగడ,
ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోండి, లేకపోతే పాల మీద మీగడ వేసుకోండి.
ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఎక్కువసేపు పట్టకూడదు, అలా ఆపి ఆపి ఒక రెండు మూడు సెకండ్లు పట్టుకుంటే సరిపోతుంది.
చూడండి ఎంత బాగా వచ్చిందో.
కుల్ఫీ మోడ్లో వేసుకొని ఐస్ చేసుకోవచ్చు, కానీ క్రీమీ టెక్స్చర్ రాదు. అందుకనే మూడు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో. దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. త్రీ అవర్స్ పెట్టింది చూడండి, ఇలా చిక్కబడింది. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకో. బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి బాదం, పిస్తా, క్యాషు చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను.
ఐస్ క్రీమ్ మిశ్రమంలో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
ఇలా చిన్న చిన్న గ్లాసు ఉంటే ఇలా గ్లాసులో వేసుకోండి. చూడండి,
కుల్ఫీ మోల్డ్ ఉంటే దాంట్లో అయినా వేసుకోండి. ఇలా స్లోగా గ్లాసుల్లో వేసుకోండి. కప్స్ ఉన్న చిన్న చిన్న కప్స్లో అయినా వేసుకోండి, సరిపోతుంది.
ఇలా సిల్వర్ పేపర్తో ఇలా కవర్ చేసేయండి. ఇది లేని వాళ్ళు ప్లాస్టిక్ పేపర్ అయినా కట్ చేసి రబ్బర్ వేసేస్తే సరిపోతుంది. కవర్ చేసి రబ్బర్ వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని
ఇలా పెట్టేయాలి. చూడండి, ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉండాలి. ఉదయాన్నే ఐస్ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టారంటే సాయంత్రానికి ఐస్ రెడీ అయిపోతుంది.
చూడండి, సిల్వర్ పేపర్తో కవర్ చేసి పెట్టేశాము. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టేయాలి. ఉదయాన్నే ఐస్ రెడీ అయిపోతుంది. చూద్దాం.
ఫ్రెండ్స్, ఎయిట్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టింది చూడండి ఎంత బాగా వచ్చిందో కూలెక్కి. ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేద్దాం. చూడండి, ఇప్పుడు చూడండి రాదు. ఇప్పుడు కొంచెం దీన్ని వాటర్లో పెట్టుకుంటే చూడండి, చూడండి ఎంత బాగా వచ్చింది ఐస్. ఇలా చేత్తో ఇలా అన్నా కూడా ఒక సెకండ్ అలా చూడండి, స్లోగా ఇలా చూడండి ఎంత బాగా వచ్చింది ఐస్. బాదం కాజు. ఈ టేస్టీ అయిన ఐస్ మీరు కూడా చేసుకోవాలి. ఈ ఐస్ ఎలా వచ్చిందో మీరు చేసుకొని తిని నేను చూపించిన మెజర్మెంట్తో ఇలానే ఐస్ చేసుకోండి. సేమ్ ఇలానే వస్తుంది ఐస్. ఎలా కుదిరిందో కింద కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఇలా కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.